హాయ్ అండి, తెలుగు వంటలు అమూల్య ఛానల్ స్వాగతం అండి. ఈరోజు నేను ఎండుమిరగాయలు పల్లెటూరు స్టైల్లో ఎండుమిరగాయలు పచ్చడి చేస్తున్నానండి. ఎండుమిరగాయలు, ధనియాలు, చిన్నుల్లిపాయలు పక్కన పెట్టుకున్నామండి. ఒక ఐదు పాయలు ధనియాలు, ఎండుమిరగాయలు వేయించుకున్నామండి, అవి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మూడు టమాటాలు, కొద్దిగా చిటికెడు చింతపండు తీసుకున్నానండి. అలాగే కొంచెం ఒక రెండు స్పూన్లు ఉప్పు ఉప్పు కూడా వేసేసానండి ఇందులోనే. ఇవన్నీ ఉడికిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ వేసుకోవాలండి. ఫ్రెష్గా మనం వెమ్మటే ఎక్కడికైనా బయటకు వెళ్ళాలనుకున్నా, ఇంట్లో సింపుల్గా చేయాలనుకున్నా ఇలా సింపుల్గా చేసుకొని మనం తినవచ్చండి. చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఈ ధనియాలు, మిర్చి, చిన్నుల్లిపాయలు మూడు మిక్సీ వేసుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి లాస్ట్లో. అలాగే అట్టుల్లో కూడా బాగుంటుందండి, అట్టుపిండిలో కూడా చక్కగా టేస్ట్ బాగుంటుందండి ఈ చట్నీ. అట్టుపిండిలో కూడా బాగుంటుంది. అట్లలోకి నేను చేస్తున్నానండి. పొద్దున చట్నీ చేసేసానండి. ఇదైతే నోటికి టేస్ట్గా బాగుంటుంది అనేసి ఇలా చేస్తున్నా. ఆరాలండి, ఆరిన తర్వాత వేసుకుందాం. సాల్ట్ కొంచెం వేసుకుందామండి. ఆల్రెడీ నేను టమాటాలలో వేసాను, సరిపోకపోతే వేసుకోవచ్చు. అలాగే చిన్నుల్లిపాయలు వేసుకుందాం. ఐదారు రెబ్బలు వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. తాలింపు వేసేసుకుందాం ఈ పచ్చడిని. స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఆవాలు, పచ్చి పచ్చెనపప్పు, మినపప్పు అండి ఇవి. అలాగే కరివేపాకు వేసుకో. ఎండుమిర్చి వేయని అవసరం లేదండి, పచ్చడి ఆల్రెడీ ఎండుమిరగాయల పచ్చడి కనుక ఓన్లీ తాలింపు ఒకటే వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనం పచ్చడి వేసేసుకుందామండి. కొంచెం ఆఫ్ వేసుకుందామండి.
కొంచెం దగ్గర జరుగు.
ఫ్రెండ్స్, టేస్ట్ వస్తాను, టేస్ట్ ఎలా ఉందో ఏంటో అని. చాలా బాగుందండి పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది పచ్చడి. ఫ్రెండ్స్, విలేజ్ స్టైల్లో నేను ఎండుమిరగాయలతోటి టమాటా పచ్చడి చేశానండి ఈరోజు. ఫస్ట్ అయితే కొన్ని ఎండుమిరగాయలు, ధనియాలు తీసుకున్నానండి. అలాగే చిన్నుల్లిపాయలు ఒక ఐదు రెబ్బలు, టమాటాలు ఒక మూడు టమాటాలు, కొద్దిగా చింతపండు అండి. ఇవన్నీ నేను చూపించలేదు, వేపిన తర్వాత చూపించానండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ట్రై చేయండి తప్పనిసరిగా. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదేనండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.
హ్మ్.